హాయ్ అండి అందరికీ, welcome back to my channel yamini 5807. ఈరోజు రెసిపీ వచ్చేసి పావ్ భాజీ. ముందుగా దానికోసం ఒక కుక్కర్లోకి 2 పొటాటోస్ హాఫ్కి కట్ చేసుకొని తీసుకుంటున్నాను. నేనైతే పెద్దవి తీసుకున్నానండి, అదే మీడియం సైజ్ అయితే 3 తీసుకోవాలి. ఇప్పుడు అవి సగం మునిగేటట్టు వాటర్ పోసుకుంటున్నాను. తర్వాత లిడ్ని క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టడమే. ఇవి చక్కగా ఉడికి వచ్చిన తర్వాత వీటిని పొట్టు తీసేసి మ్యాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కుక్కర్లో హాఫ్ కప్ బఠానీని వేసుకుంటున్నాను. అందులో కూడా కొంచెం నీళ్ళు పోసుకొని 50% ఉడికించాలండి. చూసారు కదా, మనకు ఆలు ఇంకా బఠానీ ఉడికిపోయినాయి. ఆలూని మ్యాష్ కూడా చేసేసాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ బటర్ వేస్తున్నాను. బటర్ అంతా చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ సన్నగా తరిగిన క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. అలాగే అందులోకి ఇందాక మనం ఉడికించుకున్న బఠానీ వేసుకుంటున్నాను. నేనైతే నార్మల్ బఠానీ తీసుకున్నానండి, అందుకని 50% ఉడికించి తీసుకున్నాను. అదే ఫ్రోజన్ బఠానీ తీసుకుంటే గనక డైరెక్ట్గా వేసేసి ఇందులోనే ఉడికించవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ టమాటా తీసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకుందాము. చూసారు కదా, ఇలా కలిసిపోయిన తర్వాత మూత క్లోజ్ చేసేసి ఒక 4 నుంచి 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత టమాటాలు బఠానీలు అనేవి పూర్తిగా మగ్గిపోయినాయి. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత మ్యాషర్ని తీసుకొని అన్నిటినీ మ్యాష్ చేసేసుకుందాము. మీ దగ్గర కనుక మ్యాషర్ అనేది లేకపోతే ఇంట్లో ఏదో ఒక డబ్బా తీసుకొనైనా మ్యాష్ చేయొచ్చండి. చూస్తున్న విధంగా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందాక మనం మ్యాష్ చేసిన ఆలూని కూడా ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ కారం వేసుకున్నాను.
అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకుంటున్నాను. ఉప్పు అయితే కొంచెం వేసుకుంటున్నానండి, మళ్ళీ వేసుకుందాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పావ్ భాజీ మసాలా వేసుకుంటున్నాను. అదే పావ్ భాజీ మసాలా కనుక లేకపోతే ఈ ప్లేస్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అలాగే ఇంకో టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేస్తున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుంటున్నాను. ఇవి కూడా ఇందులోకి కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మ్యాషర్ని తీసుకొని మొత్తం అన్నీ మంచిగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మనకు స్ట్రీట్ స్టైల్లో లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మ్యాష్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో బాండీ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకుంటున్నాను. బటర్ అంతా చక్కగా మెల్ట్ అయిపోయినాక ఇందులోకి హాఫ్ కప్పు ఆనియన్స్, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. పావ్ భాజీ అనేది మనకు టైం కొంచెం తక్కువ పట్టాలంటే ఇందులోకి ఏ ఐటెం తీసుకున్నా సన్నగా తరిగి తీసుకోవాలి. కొద్దిగా వేగినాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా కలుపుకొని గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే తగినంత ఉప్పు. ఇందాక మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసాం కదండి, అది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకుందాము, మసాలాలన్నీ చక్కగా కలిసేటట్టు. చూసారు కదా, మసాలాలన్నీ చక్కగా కలిసినాయి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తయారు చేసుకున్నది వేసుకోవాలి. ఇలా వేసుకొని మసాలాలన్నీ కర్రీకి కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలండి. ఒకేసారి నీళ్ళు అనేవి పోయకూడదు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి. ఇంకొంచెం పోసుకుందాము. నా ఛానల్ని చూసే వాళ్ళల్లో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. ఇప్పుడు ఏవైనా సరిగ్గా మ్యాష్ అవ్వలేదన్నప్పుడు ఈ టైంలో మ్యాష్ చేసుకోవచ్చండి. నాకైతే చక్కగా వచ్చేసింది, మీకు చూపిద్దామని ఒకసారి మ్యాష్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటున్నాను. మీకు అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఉన్నట్టు కలర్ఫుల్గా కనిపించాలంటే ఇందులో కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో కలర్ యాడ్ చేయట్లేదు, కానీ టేస్ట్ మాత్రం స్ట్రీట్ స్టైల్లో లానే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మన బాజీ రెడీ అయిపోయినట్టే. దీనిని స్టవ్ ఆపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. అలాగే ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా బటర్ వేసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా కారం, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. బటర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ప్యాన్కి పూసుకోండి. ఇప్పుడు పావుని హాఫ్కి కట్ చేసుకొని బటర్ అంటేటట్టు కాల్చుకోవాలి. చూస్తున్న విధంగా రెండు పక్కల తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకు పావు కూడా రెడీ అయిపోయినట్టే. ఈ పావు బాజీని ఆనియన్స్ ఇంకా నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, మన పావు బాజీ రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.